ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ డేస్లో మీకు జాబ్ అనేది పొందుతారండి. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు ఉన్నాయండి. ఇక్కడ మనకు బిలో ముప్పై లోపల ఏజ్ కలిగి ఉండాలి. ఎనీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, నార్మల్గా ఎంఎస్ ఆఫీసు, అలానే ఎక్సెల్, అలానే మనకు చూసుకుంటే ఎంఎస్ వర్డ్కి సంబంధించిన నాలెడ్జ్ కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఫర్ మంత్ అనేది కూడా ఇరవై వేల వరకు శాలరీ అనేది ఇస్తారు. లోయర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగాలకి ఇరవై ఎనిమిది లోపల ఏజ్ కలిగి ఉండాలి. ఇంటర్మీడియట్ పాస్ అయ్యండి, టైపింగ్ నాలెడ్జ్ ఇంగ్లీష్ అలానే హిందీ కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు ఎక్కువ హిందీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామని తెలియజేస్తున్నారు. పంతొమ్మిది వేల తొమ్మిది వందల వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ మూడు రకాలుగా మరొక జాబ్స్ అయితే ఉన్నాయి. ఇందులో మీరు అర్హత కలిగినట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇందులో మీరు అప్లై చేయాలనుకున్న వాళ్ళు చాలా సింపులేనండి. ఒక ఇంటర్వ్యూ ప్లేస్ చెప్తాను, ఆ ప్లేస్కి మీరు వెళ్ళినట్లయితే ఇది మనకు పక్క రాష్ట్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నట్లయితే ఇందులో ఇంటర్వ్యూకి అనేది వెళ్ళండి. ఈ ప్లేస్కి ఇరవై రెండో తేదీన, అది కూడా మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్యలో మీరు కానీ వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది కల్పించడం జరుగుతుందండి. ఓకే, చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి అర్హులైతే మాత్రం. అలానే ఇది ఎక్కడి నుంచి వచ్చింది మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకైతే రావడం జరిగింది. ఇది వాక్ ఫర్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ అయితే ఉంటుందండి. ఇక్కడ పూర్తి పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు ఇస్తున్నాను. ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు, అప్లికేషన్ ఫామ్ తీసుకోండి. అలానే మనకు బయోడేటా ఫామ్ తీసుకోండి. అలానే ఏజ్ ప్రూఫ్స్ కోసం టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, అలానే చెప్పినటువంటి అర్హతలు మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ అనేది కూడా ఒరిజినల్తో పాటు టూ ఫోర్ టూ ఏమిటంటే కలా మీరు జిరాక్స్ తీసుకొని మీరు ప్లేస్ చెప్పినటువంటి ప్లేస్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది తీసుకుంటారండి. అంటే జాబ్ అనేది జాబ్లోకి తీసుకుంటారు. అలానే లేటెస్ట్గా తీసుకుంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఇక్కడ మీరు తీసుకెళ్ళండి. ఈ అప్లికేషన్ ఇచ్చారు కదా, ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి చెప్పినటువంటి ప్లేస్కి మీరు వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారండి. ఇది ఒక మెడికల్ ఇన్స్టిట్యూట్లో అయితే మీకు జాబ్ అప్డేట్ రావడం జరిగింది. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరిన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, తప్పనిసరిగా అప్లై చేసుకోండి అర్హులైతే. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.